ఎన్టీఆర్ పేరు మారింది, ఇక ఎవరు జూనియర్ అని పిలవకూడదట. అవును మరి, జూనియర్ ఎన్టీఆర్ అంటే అప్పట్లో తాతగారు ఉన్నప్పుడు ఎన్టీఆర్ ని పెట్టినప్పుడు ఒకటి రెండు సినిమాలకి అలా పెట్టుకోవచ్చు, కానీ ఎన్టీఆర్ కే ఇంకా పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళని జూనియర్ ఎన్టీఆర్ అని పిలవాలి. కానీ ఇప్పుడు మన ఎన్టీఆర్ ని ఇంకా జూనియర్ అని పిలిస్తే బాగుండదు కదా. కాబట్టి ఈ విషయంపై జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు నిజంగానే జూనియర్ కాదని ఎన్టీఆర్ మాత్రమే అంటూ చెప్తున్నారు. సో ప్రస్తుతం దీనికి సంబంధించిన ఈ విషయం అయితే సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం చూసి ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. నా ఎన్టీఆర్ ని ఇంతవరకు అందరూ పిలిస్తే జూనియర్ ఎన్టీఆర్ అంటూ చెప్పేవారు, కానీ ఎన్టీఆర్ ని కేవలం మరి ఎన్టీఆర్ అనే పిలవాలని జూనియర్ ఎన్టీఆర్ అంటూ చెప్పాల్సిన అవసరం లేదంటూ చెప్తున్నారు. సో ప్రస్తుతం దీనికి సంబంధించి యంగ్ టైగర్ ఎన్టీఆర్ గానే పిలవచ్చు, కానీ జూనియర్ ఎన్టీఆర్ అనాల్సిన అవసరం లేదంటూ చెప్తున్నారు. సో ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయం చూసి అందరూ ఎంతో ఆనందంగా అయితే చెప్తున్నారు. సో సూపర్ అని మంచి డెసిషన్ తీసుకున్నారని, ఇలాంటివి ఎప్పుడెప్పుడు వస్తాయి అనుకున్నాం కానీ ఇంత త్వరగా రావడం చాలా సంతోషంగా ఉంది. జూనియర్ ఎన్టీఆర్ ఇక జూనియర్ కాదు అందుకేనా అంటూ చెప్తున్నారు. అంటే ఇక్కడ తన సినిమాకి సంబంధించిన వారసులు ఇంట్రడ్యూస్ కాబోతున్నారని, బహుశా అందుకోసమే తన పేరులోంచి జూనియర్ ని తీసి అది తన కుమారులకి పెట్టబోతున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో పేరు మార్పు వెనుక కారణం అదే అనుకుంటా.